నమస్కారం. ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు న్యూమరాలజీ ఆధ్యాత్మికవేత్త సిస్లా జయశంకర్ గారు. సో గురువు గారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, ఇక తదుపరి రాశి kumbha rasi ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం అంటే ఈ క్రోధీనామ సంవత్సరంలోని వీరికి ఏ విధంగా ఉండబోతుంది ఆదాయం పరంగా, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆదాయం పరంగా ఎలా ఉండబోతుంది, అలాగే ఏంటంటే ఈ సంవత్సరం వచ్చేసి వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎటువంటి నియమాలు పాటించాలి అంటారు. సో వీటన్నిటి గురించి మాకు ఒకసారి తెలియచేయండి.
ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఈ kumbha rasi కింద వస్తాయి. అట్లాగే జి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు, ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు, డి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు మన నామనక్షత్రం కింద ఒకవేళ వాళ్ళకి బర్త్ డీటెయిల్స్ లేకపోతే, date of birth, time of birth లేకపోతే ఈ విధంగా ఈ అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు ఈ రాశి కింద వాళ్ళు చూసుకోవచ్చు. ఈ రాశి వాళ్ళకి గత సంవత్సరం కన్నా కొంత మెరుగైన ఫలితాలు ఉంటాయి. బెటర్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుందని చెప్పలేము, బెటర్గా ఉంటుంది.
Okay, better.
గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కొంత మెరుగైన ఫలితాలను ఇస్తుంది. బాగుంటుంది. కొన్ని కొన్ని మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకి, విద్యార్థులకి పై చదువులకు వెళ్ళడానికి అవకాశం వస్తుంది. విదేశ విదేశాలకు వెళ్ళే అవకాశం వస్తుంది. ఉద్యోగస్తులకి విదేశీ అవకాశాలు వస్తాయి. సంథింగ్ కొంత బెటర్గా కనబడుతున్నట్టు ఉంటుంది. మంచి అవకాశాలు ఉంటాయి, మంచి ఆపర్చునిటీస్ వస్తున్నట్టు కనబడతాయి, వస్తూ ఉంటాయి. సమ్టైమ్స్ వేరియస్ రీజన్స్ వల్ల, వ్యక్తిగత జాతకం వల్ల అవి మిస్ అవుతున్నట్టు కూడా కనబడతాయి.
Okay.
వీళ్ళు ఎక్కువగా ఈ సంవత్సరం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఓవర్ కాన్ఫిడెన్స్కి పోయి అప్పులు ఎక్కువగా చేయకూడదు. అప్పులు ఎక్కువగా చేయడం వల్ల ఇబ్బందులు పడే అవకాశం సూచి సూచించబడుతోంది. ఈ సంవత్సరం వీళ్ళు అప్పు చేస్తే అప్పు తీరదు. సో ఆలోచించి చేయాలి ఏదైనా సరే. ఈ రోజుల్లో క్రెడిట్ కార్డ్స్ చాలా ఈజీగా ఇస్తారు, లోన్స్ చాలా ఈజీగా ఇస్తారు, హోమ్ లోన్స్ ఇస్తారు, పర్సనల్ లోన్స్ ఇస్తారు, వెహికల్ లోన్స్ ఇస్తారు. మీరు ఆల్రెడీ వాడుతున్న వెహికల్ మీద ఎగ్జిస్టింగ్ లోన్ మీద టూ హండ్రెడ్ పర్సెంట్ అని రోజు ఫోన్ చేసి ఏంటి మీకు అప్పుల్ని మీ ఇంట్లో మీ నెత్తి మీద పడేసే వ్యాపారం జరుగుతూ ఉంటుంది. కానీ అప్రమత్తంగా ఉండి ఇది మనకు అవసరమా కాదా, ఇది మనం నిజంగా మనకి ఇది ఉపయోగపడుతుందా లేదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు ముందుకేయాలి. ఎందుకంటే మబ్బుల్లో నీళ్లు చూసి ముంత ఒలకపోసుకోకూడదని సామెత ఉంది. సో ఇప్పుడు ఏదో వచ్చేస్తుంది, ఇప్పుడు నేను నెక్స్ట్ ఇయర్ నాకు ఇంత వస్తుంది, నెక్స్ట్ ఇయర్ నా ప్యాకేజీ ఈ హైక్ రాబోతుంది కాబట్టి ఈ హోమ్ లోన్ తీసుకుందాం, నేను నడిపిస్తున్న వెహికల్ పాతదైపోయింది, మంచి మోడల్ వచ్చింది మార్కెట్లోకి, ఏముంది ఈ లోన్ క్లియర్ అయిపోయింది కదా ఆ లోన్ తీసుకుందాం, దాని మీద తీసుకుందాం, ఈఎంఐయే కదా కట్టేద్దాం ఏముంది అని తీసుకొని కట్టలేక ఇబ్బంది పడే పరి పరిస్థితులు వస్తాయి. అలాగే ఇళ్ళు భూములు అపార్ట్మెంట్లకి హోమ్ లోన్స్ ఈజీగా ఇచ్చేస్తారు. మీ ట్రాక్ రికార్డు బాగుండి మీ సిబిల్ రేటింగ్ బాగుంటే లోన్ ఇచ్చేస్తారు. ఇప్పుడు నేను ఎలాగో ముప్పై వేలు రెంట్ కడుతున్నాను, ఇంకో నలభై వేలు వేసుకుంటే ఓ పదిహేను ఏళ్ళకి ఇరవై ఏళ్ళకి ఇల్లు నా సొంతం అయిపోతుంది కదా అని నెలకి ముప్పై వేలు ఉండే రెంట్ని మీరు పదిహేను ఇరవై ఏళ్ళకి దాన్ని డెబ్బై వేలు ఎనభై వేలు లక్ష రూపాయలకు పెంచుకుంటున్నారు.
ఓకే.
దీనివల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆలోచించాలి. అది ఎంత సొంత ఇల్లు అయినా సరే ముప్పై వేలు కట్టే ప్లేస్లో డెబ్బై వేలు లక్ష రూపాయలు కడుతున్నాం. ఎన్నాళ్ళు కడతాము? పదిహేను ఇరవై ఏళ్ళు అంటే కెరియర్లో పీక్ కష్టపడేదంతా ఇరవై ఏళ్ళు కడుతూ ఉండాల్సిందే. ఈ ఇరవై ఏళ్లలో ఏదన్నా మన ఆర్థిక మాంద్యమో లేకపోతే ఇతరత్ర సిచ్యువేషన్ స్లమ్ స్లంప్ ఏదో వచ్చిందనుకోండి, బాగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కట్టిందంతా పోయి వాళ్ళ ఆస్తిని స్వాధీనపరుచుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
అందుకని అప్పులు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. అప్పు చేయకుండా ఉంటే చాలా మంచిది.
ఓకే.
మీకు ఉన్న దాంట్లో అప్పు చేయకుండా జీవితాన్ని ఈ సంవత్సరం గడిపితే చాలా మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఉన్న గ్రహస్థితి అప్పులు చేయటం వల్ల కష్టాలని తిప్పల్ని కొని తెచ్చుకునే అవకాశాలు కనబడుతున్నాయి.
ఓకే.
కాబట్టి చాలా జాగ్రత్తగా, ఇప్పుడు ఎవరో ఒక సైట్ చూపించారు, ఆ సైటు ఇన్స్టాల్మెంట్ల మీద కట్టుకోవచ్చు అన్నారు. సో ఇది ఆస్తే కదా, నేను ప్రాపర్టీ కొంటున్నాను, నేనేమన్నా ఖర్చు పెడుతున్నానా? ప్రాపర్టీ కొంటున్నా కాబట్టి అప్పు చేయొచ్చు, లోన్ తీసుకోవచ్చు అని తీసుకొని ఇబ్బంది పడి ఆ లోన్ కట్టలేక దీనికి దానికి మీరు కట్టిన మార్జిన్ మనీని ప్లస్ ఇప్పటిదాకా ఒక మూడు రెండు మూడేళ్ళు డబ్బులు కడితే ఆ డబ్బుని మొత్తాన్ని పోగొట్టుకొని మళ్ళీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితి ఈ సంవత్సరంలో అప్పు చేస్తే వస్తుంది.
ఓకే.
కనుక ఏదైనా లోన్ తీసుకునేటప్పుడు, ఏదైనా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగు వేయాలి. ఇబ్బందికరమైన పరిస్థితుల్ని, ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ని కొని తెచ్చుకోకూడదు.
ఓకే.
వాంటెడ్గా మనమే రాంగ్ స్టెప్ వేసి కొని తెచ్చుకుంటాం అన్నమాట.
ఓకే.
సో అలా రాంగ్ స్టెప్ వేయకుండా ఆలోచించి ఒకటికి రెండు సార్లు చేసుకోవాలి. శనివారం నాడు నవగ్రహాల ప్రదక్షిణ, శని భగవానుడికి తైలాభిషేకము, ఆంజనేయ స్వామికి వడమాల, ఇలాంటివన్నీ కూడా వీళ్ళని ఇలాంటి ట్రాప్స్లో పడకుండా కాపాడతాయి. ఓకే, ఎందుకంటే ఇప్పుడు నామనక్షత్రంగా చూసుకుంటే జిఎస్డి అనే మూడు అక్షరాలు ఉన్నాయి. జి అంటే గాయత్రి అని ఉందనుకోండి, డి అంటే ఎస్ అంటే సురేష్ అనే పేరు ఉందనుకోండి, డి అంటే దుర్గారావు అనే పేరు ఉందనుకోండి, లేకపోతే దుర్గాదేవి అను, లేకపోతే దుర్గా అను, ఇవన్నీ పేర్లు కూడా రాంగ్ నెంబర్స్ వల్ల ఇక్కడ గోచారరీత్యా మనకి అప్పుల వల్ల కష్టాలను కొని తెచ్చుకునే పరిస్థితి కనబడుతుంది.
అవును.
సో ఏమవుతుంది, ఫైనాన్షియల్గా రాంగ్ స్టెప్ పడే అవకాశం ఉంటుంది. పేర్లో ఉండే రాంగ్ నెంబరు, గోచారంలో ఉండే పరిస్థితులు, మరి మీ వ్యక్తిగత వ్యక్తిగత జాతకంలో ఉండే గ్రహచారం వల్ల ఏర్పడే పరిస్థితులు, ఇవన్నీ కూడా మనని ఒక అప్పుల ఊబిలోకి తోసేస్తాయి.
ఓకే.
జాగ్రత్తగా ఉండాలి. మన చేతుల్లోనే ఉంది. ఎవరు కాపాడతారు మన్ని? మన్ని మనమే కాపాడుకోవాలి.
మనమే.
విఘ్నతతో, సరైన ఆలోచన విధానంతో, పాజిటివ్ దృక్పథంతో. ఇప్పుడు నాకు ఈ కారు లేకపోతే ఏమైంది, నా కారు బాగానే ఉందిగా, ఇప్పుడు మార్చకపోతే ఏమైంది అనుకొని మీకు మీరు సర్ది పెట్టుకొని, ఇప్పుడు నేను ఉంటున్న ఇల్లు బాగానే ఉంది, ఇప్పుడు నేను అర్జెంటుగా ఫ్లాట్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది, ఇంత ఇంత హైక్లో ఉన్నప్పుడు గోల్డ్ కొనాల్సిన అవసరం ఏముంది, ఇంత భూమిలో ఉన్నప్పుడు ఈ ల్యాండ్స్ కొనాల్సిన అవసరం ఏముంది, ల్యాండ్స్ రేట్లు పెరుగుతాయి ఎప్పటికప్పుడు, ఓకే, మీ దగ్గర డబ్బు ఉంటే కొనుక్కోవచ్చు, మీ దగ్గర స్టాక్ డబ్బు ఉంటే, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే కొనుక్కోవచ్చు, తప్పేం లేదు దాంట్లో. అప్పు చేసి కొనకండి, ఈఎంఐలు కడదాంలే అనుకుని అపోహలోకి పోయి కొనకండి, ఇబ్బందుల్ని కొని తెచ్చుకోకండి.
ఓకే.
శనివారం నాడు తప్పనిసరిగా ఆంజనేయ స్వామిని ఆరాధించడం, నవగ్రహాల ప్రదక్షిణాలు చేయడం, శని భగవానుడికి తైలాభిషేకం చేయించడం, లేదా నల్ల నువ్వుల్ని తైలాన్ని దానం ఇవ్వడం, ఏంటి గోవుకి బెల్లాన్ని తినిపించడం ఇత్యాది అంశాల ద్వారా మీరు తప్పకుండా మంచి అదృష్టాన్ని, అంటే అలాంటి ట్రాప్లో పడకుండా మీ మైండ్ సరైన టైంలో సరైన దిశగా పనిచేసి వద్దులే మనకిప్పుడు అంటే మనం ఒక కష్టాన్ని పక్కకి నెట్టేసినట్టే.
ఓకే.
సరిగ్గా ఆలోచించి ఇప్పుడు మనకెందుకులే, ఇప్పుడు వెళ్ళకుండా ఫ్యాంటసీకి పోకుండా ఉంటే మనం ఒక కష్టాన్ని దూరం పెట్టినట్టే, ఒక కష్టాన్ని కొని తెచ్చుకోకుండా తరిమేసినట్టే.
సో ఆశకి వెళ్ళకుండా ఉంటే. ఓకే. దూరం. అవును.
ఏంటి, ఓం నమో భగవతే వాయునందనాయ అనే మంత్రాన్ని జపిస్తూ శనివారం నాడు శని భగవానుడికి తైలాభిషేకము, నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహాల ప్రార్థన, ఆంజనేయ స్వామి ప్రార్థన, ఆంజనేయ స్వామి పూజ, ఆంజనేయ స్వామికి వడమాల, గోవుకి దాణ, గోవులకి బెల్లం తినిపించడం. తర్వాత వీళ్ళకి శుక్ర శని ఆదివారాలు వీళ్ళకి కలిసి వస్తుంది. ఏ ముఖ్యమైన పనులు చేసేటప్పుడైనా శుక్ర శని ఆదివారాలు చేసుకుంటే బాగుంటుంది. ఆలోచించి అడుగైన అడుగు వేయటం వలన ఉత్తమమైన ఫలితాలని చూస్తారు. ఈ రోజుల్లో శుక్ర శని ఆదివారాల్లో నియమనిష్టలతో ఉండి, ఉదాహరణకి మద్య మాంసాలకు దూరంగా ఉండి, పార్టీలు క్లబ్బులకి దూరంగా ఉండి, లేదా ఇతరత్ర వ్యసనాలు ఉంటే వాటికి దూరంగా ఉండటం వలన అనేక అనేక సమస్యల నుంచి బయటపడి చక్కటి జీవితాన్ని పొందుతారు. రావాల్సిన అదృష్టం సరైన సమయానికి మీ ఇంటికి వస్తుంది. మీ అదృష్టం మీ సొంతం, మీ అదృష్టం మీ చేతుల్లోనే ఉంది. ఆంజనేయ స్వామిని ఆరాధించాలి, హనుమాన్ చాలీసా చదువుకోవాలి. ఆయుష్మాన్ భవ,
ఓకే ఓకే గురుగారు, kumbha rasi వారికి వచ్చేసి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వారికి ఈ సంవత్సరం బాగుంటుంది అనే అంశం గురించి అయితే మాకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
ఆయుష్మతీ భవ.